హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మిమ్మల్ని చాలా మిస్ అయిపోతున్నా, ఎందుకంటే మాకు నెట్ లేదు కాబట్టి వీడియోలు చేయడం లేదు. ఇంకా మాకైతే నెట్ వచ్చేసిందో, ఇంకా వీడియోలే వీడియోలు, మీరు తట్టుకోవాలి ఇంకంతే. నా టార్చర్ తట్టు తప్పిపోయింది అనుకుంటున్నారా ఏంటి? మళ్ళీ వచ్చేసా. ఇప్పుడైతే బొబ్బర్లు ఉడకబెట్టుకొని మసాలా బొబ్బర్లు తయారు చేస్తున్నా, చూసేయండి. దానికి జీలకర్ర, ఆవాలు, కొన్ని ఎండుమిర్చి, ఉల్లిపాయలు, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలి. మరీ ఎక్కువ వేపొద్దు, లైట్గా వేపేసుకోవాలి. కొన్ని కియార్లు, ఉల్లిపాయలు పక్కన పెట్టేసాను. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకోండి. కరివేపాకు అయితే వేసాను నేను, నా దగ్గర లేదు. కొంచెం చికెన్ మసాలా వేసాను, కొంచెం ధనియాల పొడి వేసాను, కొంచెం నేను ఉప్పు, కొంచెం చికెన్ మసాలా, ధనియాల పొడి వేసి బొబ్బర్లు ఏదైతే ఉడకబెట్టి పెట్టి పక్కన పెట్టుకున్నానో వాటికి పట్టించాను అనమాట. పట్టించి పక్కన పెట్టేసిన. ఇప్పుడు కొంచెం దీంట్లో కొంచెం పెరుగు కూడా వేసుకొని బొబ్బర్లకి మసాలా పట్టించిన బొబ్బర్లకి ఇందులో వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి మసాలా అంతా పట్టేలాగా. సూపర్ టేస్ట్ ఉంటాయి. అమ్మమ్మ వాళ్ళు తాలింపు వేసి పెట్టేటోళ్ళు కదా మనకి ఈవినింగ్ స్నాక్స్ కింద. స్కూల్ నుంచి రాగానే మా అమ్మమ్మ నాకు ఇవి పెట్టేదనమాట. ఇప్పుడు ఇలా మసాలా ట్రై చేయండి. సాయంత్రం పూట వర్షం పడేటప్పుడు చక్కగా చాయ్లోకి చాలా బాగుంటాయి. నచ్చితే ట్రై చేయండి. పైన నిమ్మకాయ పిండేసుకొని కొత్తిమీర ఉంటే చల్లేసుకోండి, మా దగ్గర అయితే లేదు. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. కొత్త వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you very much. మర్చిపోవద్దు లైక్.